ఏమండి, ఈరోజు అప్డేట్స్ చూసుకుంటే గంజాయి సప్లై చేస్తున్నట్టు తెలిస్తే వాళ్ళ సంక్షేమ పథకాన్ని అన్నీ కట్ చేస్తా ఉంటున్నారండి లోకేష్ గారు. నిన్న మీటింగ్లో చెప్పింది అది. ఎవరైనా కానీ, ఎవరింట్లో కానీ, ఏదైనా వ్యక్తి దగ్గర కానీ, ఓ యువకుడు కానీ, ఒక పెద్దోడు కానీ, ఎవరైనా సరే వాళ్ళు గంజాయి సప్లై చేస్తున్నట్టు కానీ, గంజాయి అలవాటు ఉందని కానీ, డ్రగ్స్ అలవాటు ఉందని కానీ, ఇటువంటి ఏదైనా సమాచారం అందితే ఫస్ట్ వాళ్ళకి ప్రాథమికంగా వాళ్ళకి ఏంటంటే సంక్షేమ పథకాలు అన్నీ కట్ చేస్తారట. అంటే అన్నీ అంటే ఇప్పుడు వస్తున్న దాంట్లో కొన్ని, ఇప్పుడు ఏమొస్తున్నాయి మహా అంటే ఈ పెన్షన్ వస్తుంది, ఆ గ్యాస్ రాయితీ అన్నది కొంతమందికి వచ్చింది, కొంతమంది రాలేదనుకోండి, ఇవి ఇవి కట్ చేస్తామని చెప్పేసి లోకేష్ గారు స్టేట్మెంట్ ఇచ్చారు. ఓకే, రెండోది ఏంటంటే డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు తన కస్టడీలో ఉన్నప్పుడు వేధించినటువంటి అప్పటి అడిషనల్ ఎస్పీ, అలాగే డిప్యూటీ సిఐడి చీఫ్, ఇప్పుడు వాళ్ళు రిటైర్డ్ అయిపోయారు. వాళ్ళని ఇప్పుడు కస్టడీలో తీసుకున్నారు. ఈ రఘురామకృష్ణరాజు గారు ఇచ్చిన ఫిర్యాదు మీద కస్టడీలో తీసుకున్నారు. దాని గురించి ఆయన ఏమంటాడంటే, వాళ్ళకి కఠినమైన చర్యలు ఉంటాయి వాళ్ళ మీద, వాళ్ళు నన్ను నిబంధనలకు వ్యతిరేకంగా కేవలం అప్పటి ప్రభుత్వ పెద్దల మాట విని రాజ్యాంగాన్ని పూర్తిగా తొంగలో తొక్కేసి నన్ను హింసించారు, వేధించారు. దానికి తగ్గ ప్రతిఫలం ఈరోజు వాళ్ళు అనుభవిస్తారు, ఖచ్చితంగా అనుభవిస్తారు. చట్టం ఎవరిని విడిచిపెట్టదు, విడిచిపెట్టే పరిస్థితులు ఎవరు లేరని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అదొక వార్త. ఇక ఇంకోటి ఏంటంటే పర్యాటక శాఖకి నూట పదమూడు కోట్లు వచ్చాయట ఆంధ్రప్రదేశ్కి. ముఖ్యంగా ఈ పర్యాటక శాఖకి నిధులు రావటంలో పవన్ కళ్యాణ్ గారి పాత్ర బాగా ఎక్కువగా ఉంది. ఇంచేతంటే ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే పర్యాటక పరంగా చూసుకుంటే ఇప్పుడు కార్తీక మాసం అవుతుంది కదండి, చూడండి ఒక్కసారి దేవాలయాలు కిటకిటలాడతాయి. ఏ ప్రాంతం వెళ్ళినా కానీ అక్కడ పర్యాటకంగా ఒక అభివృద్ధి చేస్తే ఇన్కమ్ సోర్స్ బాగా పెరుగుతాయి. చూడండి, ద్రాక్షారామ భీమేశ్వర ఆలయం కావచ్చు, అంతర్వేది నరసింహ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం కావచ్చు, పట్టిసీమ శివాలయం కావచ్చు, ఇలాగా చూసుకుంటే మరి చాలా పుణ్యక్షేత్రాలు ఉన్నాయి మనకి. కొన్ని వెలుగులోకి వచ్చే, వెలుగులో రాని పుణ్యక్షేత్రాలు ఉన్నాయి, అక్కడ భక్తులు వస్తూ ఉంటారు. అంటే అక్కడ కూడా కొంత పర్యాట పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేస్తే ఆ భక్తులు తాకి పెరుగుతుంది, ఇన్కమ్ పెరుగుతుంది. ఇంకా అలాగే మన బోట్ షికార్స్ అని చాలా ఉన్నాయి గోదావరి తీరంలో. గోదావరి జిల్లాలో అయితే బ్రహ్మాండమైనటువంటి ఉన్నాయి, డెవలప్ చేసుకోవాలి. మరో కేరళలా చేసుకోవచ్చు ఇక్కడ.
సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని పవన్ కళ్యాణ్ గారు ముందు చూపుతో డబ్బులు ఇప్పించారు. నూట పదమూడు కోట్లు రావటం అంటే చిన్న విషయం కాదు. దాని మీద ప్రెస్ మీట్ పెట్టి మరి సినిమాటోగ్రఫీ అలాగే ఈ పర్యాటక శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో కందుల దుర్గేష్ గారు thanks చెప్పడం జరిగింది. ఇంకా ఇంకోటి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీలో చాలా బిజీగా ఉన్నారు. అతను చాలా క్షణం తీరిక లేకుండా బిజీ బిజీ బిజీగా గడుపుతున్నారు. ప్రధానంగా ఆయన రెండు అంశాలు అక్కడ గట్టిగా పట్టుబట్టారు. ఒకటి ఏంటంటే అదానీ కేసు విషయం ఏదైతే ఉందో, ముడుపుల వ్యవహారం ఉందో, ఇందులో గత ప్రభుత్వంలో భాగస్వామ్యం ఉంది, పెద్దల భాగస్వామ్యం ఉంది, ముఖ్యంగా జగన్ పాత్ర ఉంది అని అనుమానం నాకు ఉంది. కాబట్టి దీని మీద ఖచ్చితమైన సిబిఐ ఎంక్వైరీ చాలా పక్కడబందీగా చేయాలని చెప్పేసి ఢిల్లీలో పెద్దలను అతను కోరాడు. ఇంకో మాట ఏమన్నాడంటే, ఈ అంశం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉంది, చాలా స్పష్టంగా డీటెయిల్గా ఉంది ఆయన దగ్గర. మేము కూడా రాబోయే క్యాబినెట్లో దీని మీద ఒక నిర్ణయం మేము తీసుకుంటాం. మీరు కూడా కేంద్రం నుంచి ప్రత్యేక బలగాల ద్వారా, అటు ప్రత్యేకమైన డిపార్ట్మెంట్ ద్వారా ఒక ఎంక్వైరీ బృందాన్ని ఒకటి వేసి ఖచ్చితమైన ఎంక్వైరీ చేసి నిజంగా గత ప్రభుత్వంలో ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని కఠినంగా శిక్షించాలి అని చెప్పేసి పట్టుబడుతున్నాడు. వాస్తవం చెప్పాలంటే ఇందులో గత ప్రభుత్వ పాత్ర క్లియర్గా ఉంది. ఎవరు ఎందుకు సుయానా చెల్లి షర్మిలమ్మే చెప్పారు, దీని మీద అన్న జగన్ని ఒక్కసారి విచారించండి అని చెప్పేసి ఆమె చాలా క్లియర్గా చెప్పింది. కాబట్టి చాలా అనుమానాలు ఉన్నాయి ప్రజలకి. ఇవన్నీ ఉన్నటువంటి నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారు కేంద్రంలో గట్టిగా పట్టుపడుతున్నాడు. ఆయన గట్టి పట్టు పట్టనవసరం లేదు, కేంద్రంలో జస్ట్ ఒక కను సైగా చేస్తే చాలు, డిపార్ట్మెంటు కేంద్ర బృందం అంతా కూడా వచ్చి ఎంక్వైరీ చేయడానికి తదుపరి చర్యలు తీసుకున్నా కూడా సిద్ధంగా ఉన్నారు. అదొకటి. ఆయన ఇంకో పని ఏంటంటే కేంద్ర అటవీ శాఖ మంత్రిని కలిసాడు. అతను అటవీ శాఖ నుంచి రాష్ట్రానికి రావాల్సిన వాటా తక్కువగా వస్తుంది, గత ప్రభుత్వం నుంచి ఎవ్వరూ పట్టించుకోలేదు, ఇప్పుడు అలా కాదు, సఫిషియెంట్గా మాకు రావాల్సిన మాట వాటా మాకు ఇవ్వండి అని కోరాడు. రెండోది, ఈ గంధపు చెక్క ఏదైతే వేలం వేస్తారు కదా, వేలం వేసినప్పుడు వచ్చే ఆదాయంలో మాకు ఎక్కువ వాటా ఇవ్వండి చాలా చక్కగా అడిగాడు ఇతను, చాలా చక్కగా అడిగాడు. నిజంగా అవి వస్తే ఆంధ్రప్రదేశ్లో కూడా కొంత ఇన్కమ్ సోర్స్ బాగా పెరుగుతాయి, ఆదాయం బాగా పెరుగుతాయి. అటవీ శాఖ సంబంధించినటువంటి అనేక పనులు మనం చేసుకోవచ్చు, అనేక అభివృద్ధి చేసుకోవచ్చు. ఇప్పటికే పల్లి పండుగ పేరు చెప్పి బ్రహ్మాండ వర్క్స్ చేస్తున్నాడు పవన్ కళ్యాణ్ గారు సెంట్రల్ నుంచి తెచ్చి. అదనంగా ఇవి తోడవుతాయి వాటికి.
సో దీనికి ఈ సెంట్రల్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంబంధించిన మినిస్టర్ ఆయన సముఖత వ్యక్తం చేశారు. మరి ఈయన అడిగిన వాటా స్పష్టంగా మన రాష్ట్రానికి ఇవ్వడానికి ఆయన హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇక ఫైనల్ అప్డేట్ ఏంటంటే నాగేంద్ర బాబు గారు రాజ్యసభకు వెళ్ళున్నారు. ఇది దీని గురించి మనం గతంలో ఒక నెల క్రితం చెప్పాం, మనం మన ఛానల్లో చెప్పుకున్నాం మనం, ఆయన రాజ్యసభకు వెళ్తున్నారు, సెంట్రల్ మినిస్టర్ కానున్నారు అని చెప్పేసి. సో అది నిజం కాబోతుంది. త్వరలోనే ఆయన డిసెంబర్ నెలలో రాజ్యసభ సభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇవి ఇవాళ అప్డేట్స్. Thank you.